ప్రభునందు ప్రియమైన దేవుని వారలారా, దేవుడు మనకు ఇచ్చిన గొప్ప సమయాన్ని బట్టి మరి గతించే వారం దావీదు గారు రాసిన కీర్తన భాగముగా ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఒకటి వచనాన్ని చాలా చక్కగా మనందరం కూడా నేర్చుకున్నాం. అవునా? యెహోవా కోపద్రేకము చేత నన్ను గద్దింపకము, నీ ఉగ్రత చేత నన్ను శిక్షింపకము. కోపద్రేకము అనే పదానికి అర్థమేంటో, ఎందుకు దావీదు గారిని దేవుడు గద్దించాడో, ఎందుకు జ్ఞాపకార్థ కీర్తనగా మరలా దావీదు గారు ఎందుకు జ్ఞాపకం చేసుకున్నారో, ఇవన్నీ గత వారం దేవుడు అద్భుత రీతిగా మనందరితో తన వాక్యము చేత మాట్లాడడం జరిగింది. ఓకేనండి. బ్యాలెన్స్ మనకి ఏదో ఉండిపోయింది, పెద్ద వాక్యం. విశ్వ ప్రపంచంలో క్రైస్తవులకు ఏది మేలు, ఏది మంచిది, ఏది ఉపయోగ ఉపయోగకరమైనది, ఏది లాభకరమైనది, ఏది శ్రేష్టమైనది, ఏది ఉన్నతమైనది, ఏది విలువైనదో ఎన్నో విషయాలు మనం నేర్చుకున్నాం. అందులో ప్రాముఖ్యంగా మనుష్యులను నమ్ముకునుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. నూట పద్దెనిమిదవ కీర్తన ఎనిమిది తొమ్మిది వచనాలు మనం సుమారుగా మరొక కొన్ని భాగాలుగా మనం నేర్చుకోవడం జరిగింది. అవునా కదా? ఎస్. ఇప్పుడు అదే నూట పద్దెనిమిదవ కీర్తన ఎనిమిదో వచనాన్ని ఒక్కసారి మనందరం కూడా ఆలోచిద్దాం. మనుష్యులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. అయితే ఈ వచనములో రెండు విషయాలని దావీదు గారు మనకి క్లుప్తంగా రాసి ఉంచారు. మరలా చెప్తున్నాను మీకు, నూట పద్దెనిమిదవ కీర్తన ఎనిమిదవ వచనంలో రెండు విషయాలని దావీదు ద్వారా దేవుడు మనకి షేర్ చేస్తున్నాడు. అంటే షేర్ చేయడం అంటే బైబిల్లో రాయబడిన విషయాన్ని భక్తుడి ద్వారా మనకి అందిస్తున్నాడు, నేర్పిస్తున్నాడు. మన వరకు వచ్చింది అంటే నిజంగా మనం అందరం కూడా ఎంత అదృష్టవంతులము నిజంగా ఆలోచించండి. అవునా? ఎందుకంటే ఈ రోజుల్లో ఎక్కువ శాతం దేవుని కంటే, వింటున్నారా, దేవుని కంటే మనుష్యులను నమ్మి, అవునా, మనుష్యులతో సహవాసం చేస్తూ, మనుషుల మీదే ఆధారపడుతూ, మనుష్యులు వెంటే వెళ్తూ, మనుష్యులని వెంబడిస్తూ, అవునా చెప్పండి, పరలోకం మందున్న పరమ తండ్రి దేవుణ్ణి మర్చిపోయేవారు, విసర్జించిన వారు, వదులుకునేవారు, వేరైపోయేవారు చాలామంది ఈ క్రైస్తవ ప్రపంచంలో లేదా క్రైస్తవ సమాజంలో చాలా మంది ఉన్నారు. మీరు మర్చిపోకండి. అందుకే ఈ కీర్తనలో రెండు విషయాలని తండ్రి అయిన దేవుడు దావీదు అనే భక్తుడి ద్వారా దేవుడు మన ముందుకి తీసుకుని వచ్చాడు. చాలా మనమందరం కూడా అంటాను, చాలా ధన్యులం, చాలా అదృష్టవంతులం మనం. ఇప్పుడు మనుష్యులను నమ్ముకున్నట్టు కంటే ఆ విషయాన్ని మీకు చెప్పను, ఎందుకంటే సుమారుగా ఏ నాలుగు ఐదు వారాలు మీకు చెప్పడం జరిగింది. ఇప్పుడు ఆ రెండు విషయాలలో ఒక విషయాన్ని మనం ముగిస్తాం. ఏది విషయం? మనుష్యులను ఏమంటే నమ్ముకునుట కంటే అది చాలా అయిపోయింది.
నమ్ముకొను
ఇప్పుడు యెహోవాను ఆశ్రయించుట మేలు.
మేలు.
ఎవరికి మేలు గట్టి చెప్పండి. ఎవరి ఎవరికి మేలు చెప్పండి?
మనకే మేలు. మనకే మేలు.
ఎవరికి మేలు, ఎవరికి మంచిది, ఎవరికి లాభం, ఎవరికి ఉపయోగం?
మనకే ఉపయోగం.
మనకే లాభం. అయితే మనుష్యులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అన్నప్పుడు ఇంతకీ ఆ మాటలో ఉన్న అర్థం ముందు బాగా మనకు తెలియాలి. ఏ మాట చెప్పమంటారా? మళ్ళా జాగ్రత్తగా ఆ రెండో లైన్ చదవండి.
యెహోవాను ఆశ్రయించు మేలు.
యెహోవాను ఆశ్రయించుట మేలు అంటే దీని అర్థం ఏంటి? మనుష్యులను నమ్ముకుంటున్నారు. ఆ నమ్ముకోవడం ఎలా మారిపోయిందంటే వారినే ఆశ్రయించేవారుగా మారిపోయారు. అంటే అర్థం ఏంటి? వారినే ఏ లేదా వారి మీదే ఆధారపడేవారుగా మనిషి మారిపోయాడు. బలవంతుడగు దేవుడుగా ఉంటున్న ఆయన, సృష్టికర్తగా ఉన్న తండ్రిని, జగద్రక్షకుడు ఉంటున్న తండ్రిని, రాజులో మెచ్చిన ఘనమైన మహారాజుగా ఏమిటి బిరుదాంకితులు పొందుకున్న తండ్రిని, ఉన్నవాడుగా ఉన్న ఆ తండ్రిని ఈ మనిషి ఏం చేశాడు అంటే చెప్పండి, ప్రక్కన పెట్టేశాడు. నాకు దేవునితో ఎంత మాత్రము ఏ మాత్రము పని లేదు.
లేదు.
దేవుని మీద ఆధారపడే కంటే మనుష్యుల మీద ఆధారపడితే నాకు ఏదో లాభం అనుకుంటున్నాడు మనిషి. చెప్పండి, అవునా?
అవునండి.
కానీ ఏమండి, యెహోవాను ఆశ్రయించుట మనకి ఏం కలుగుతుంది అంటే చెప్పండి బిగ్గరగా. అంటే దేవుణ్ణి ఆశ్రయించుట అంటే ఆ దేవుణ్ణి ఆశ్రయించుట వలన విశ్వ ప్రపంచంలో క్రైస్తవులందరికీ ఏం కలుగుతుంది అంటే మేలు కలుగుతుంది. ఇంకా మంచి భాషలో చెప్పాలంటే మంచి జరుగుతుంది, లాభం దొరుకుతుంది, దీవెన పొందుకుంటాం, ఉపయోగాలు ఉన్నాయి మనకి. ఈరోజు ప్రారంభిస్తాను. మనుష్యులు నమ్ముకొనుట కంటే ఆ విషయాన్ని అసలు ఎందుకు మనుష్యులు నమ్ముకోవద్దు అని కొన్ని వారాలు మీకు వాక్యాన్ని ఆధారంగా తీసి మనం నేర్చుకోవడం జరిగింది. ఇప్పుడు తండ్రిగా పిలువబడుతున్న ఆ యెహోవా ఆయనను, మన తండ్రిని ఎందుకు ఆశ్రయించాలి, లేదా ఆశ్రయించుట వలన మనకు కలిగిన మేలు ఏంటి తెలియాలి కదా, చెప్పండి.
అవునండి.
అయితే ఇంతకీ ఆశ్రయించుట అనే పదానికి అర్థం ఏంటండి అంటే మీకు తెలియాలి కదా మరి, తెలియలేదా? తెలియాలి. ఆశ్రయించుట అనే పదానికి అర్థం ఏంటండి అంటే దేవుని మీద ఆధారపడడం. ఆశ్రయించుట అనే పదానికి అర్థం ఏంటండి అంటే దేవుని మీద ఆనుకోవడం. ఆశ్రయించుట అనే పదానికి అర్థం ఏంటండి అంటే దేవుడే మనకు దిక్కు అని అనుకోవడం. ఆశ్రయించుట అనే పదానికి అర్థం ఏంటండి అంటే దేవుడే మనకు శరణ్యం. ఇప్పుడు అర్థమైందా? చాలు, ఓకే. ఏమండి, అయితే ఇప్పుడు ఒకవేళ వరకు మనము కూడా, నేను కూడా, మీరు కూడా మానవ కంటికి, మన కంటికి కనబడుతున్న మనుష్యులని మనం ఆశ్రయించామేమో, మనుషులు ఏది చెప్తే అది గుడ్డిగా నమ్మి మన బ్రతుకుని కొనసాగించామేమో, మనుషులు ఏది చెప్తే అదే ఏమిటి ఒక మూఢనమ్మకముగా, ఒక సెంటిమెంట్గా తీసుకొని శక్తి కలిగిన దేవుని వాక్యాన్ని ప్రక్కన పెట్టి ఆ మనుషులు చెప్పే విధముగా మనం ఏమిటి ముందుకు నడిచామేమో. అయితే ఈ రోజు నుండి వాటికి మనమందరం కూడా ఏం చెప్పాలి తెలుసా? ఫుల్ స్టాప్ పెట్టాలి. ఏం చెప్పాలి తెలుసా ఈ రోజు నుండి వాటికి? ఏమిటి ఏం చెప్పాలి?
చెప్పాలి, ఏం చెప్పాలి? ముగింపు చెప్పాలి మనం. అయితే ఇప్పుడు ఏమండి, ఎవరిని ఆశ్రయించాలి అంటే మన తండ్రిని ఆశ్రయించాలి. ఆశ్రయించడం అంటే మీకు చెప్పాను కదా, అయ్యా మీరే మాకు దిక్కు, తండ్రి మీరే మాకు కేడము, తండ్రి మీరే మాకు శృంగము. దావీదు రకరకాల వర్ణనతో తండ్రిని, ఆయన తండ్రి మీద ఆధారపడ్డానికి ఈ పదజాలాలు ఆయన వాడాడు. అయ్యా మీరే మాకు అదుల్లాము గుహ. నిజమండి, ఆశ్రయ దుర్గము అనే అర్థం. అదుల్లాము గుహ అంటే ఆశ్రయ దుర్గము అని అర్థం. ఆలోచించండి. కనుక మనుష్యులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మనకు చాలా మేలండి. అయితే ముందుగా ఆ మేలు వినండి, ఆ మేలు మనకు దొరకాలంటే, ఆ మేలేంటో మనకు తెలియాలంటే ముందు మనం అందరము కూడా ఎవరిని ఆశ్రయించాలి? తండ్రిని. ఏమండి, తండ్రిని ఆశ్రయించాలి. ఎందుకు ఎందుకు ఆయన ఆశ్రయించాలి అంటే, ఎందుకు దేవుని మీద ఆధారపడాలి అంటే, ఎందుకు దేవుని మీద మనం ఆనుకోవాలి అంటే, ఇక్కడ పాపిష్టి మనుషులు చెప్పే మాటల కంటే, ఏమంటే నాటకాలు ఆడే మా మనుషులు చెప్పే మాటల కంటే, పరిశుద్ధుడైన పవిత్రుడు, ఏ పాపము లేనివాడు, నిష్కల్మషుడు, ఉన్నవాడుగా పిలవబడుతున్న పరలోకములో అత్యున్నత సింహాసనంపై ఆసీనుడుగా ఉంటున్న తండ్రి మాట ఎందుకు వినాలి? లేదా ఆయన మీద ఎందుకు మనం, ఆయననే ఎందుకు మనం ఆశ్రయించాలి? ఎందుకు ఆశ్రయించాలి? ఎన్నో విషయాలు ఉన్నాయి బైబిల్లో, కానీ ఈరోజు వచ్చి ఒకటి మాత్రమే ఈరోజు చక్కగా మీకు చెప్తాను, మీరే అవునండి అంటారు. చదువు లేని ఇది చదువు లేని వారు ఉన్న మీరు కూడా ఎస్ కరెక్ట్ అంటారు. చూడండి, దావీదు గారు రాసిన కీర్తన సెంచరీ వంద. చూడండి, దావీదు గారు రాసిన కీర్తన ఏమండి చూడండి,
వంద.
వందవ అధ్యాయం లేదా వందవ కీర్తన చూడండి ఒకసారి, ఒకటి నుండి చదవండి, జాగ్రత్త, మీకు అర్థమైపోతుంది.
సమస్త దేశములారా,
సమస్త
ఏమి ఏమని ప్రస్తావిస్తున్నాడు దావీదు?
సమస్త దేశముల సమస్త
సమస్త దేశములారా,
అంటే దావీదు ద్వారా దేవుడు పలికిస్తున్న, దావీదు ద్వారా దేవుడు రాయిస్తున్న ఎన్ని మాటలు? సమస్త దేశములారా. ఆగండి, సమస్త దేశములంటే ఆ దేశాలన్నీ కాపాడు.
ఆ ఈ విశ్వ ప్రపంచంలో దేశాలన్నీ కలిపితే ఒక్కటే అర్థం. అంటే అర్థం ఏంటి? విశ్వ ప్రపంచ ప్రజలారా అని అర్థం. మరి సమస్త దేశాలంటే ఎన్ని దేశాలు ఉన్నాయో ఏమంటే సుమారు ఏమన్నా ప్రెసెంట్ రెండు వందల ఏమంటే రెండు వందల ఇరవై ముప్పై యాభై అనుకుంటాం దాటి ఉన్నాయి దేశాలు. అంటే ఈ సమస్త దేశాలు, ఆ సమస్త దేశాలు ఉంటున్న ప్రజలారా
యెహోవా
యెహోవాను యెహోవాకు ఉత్సాహధ్వని చేయండి,
యెహోవా ఉత్సాహధ్వని చేయుడి చేయుడి సంతోషముతో యెహోవాను సేవించుడి.
సంతోషముతో ఆ తండ్రిని సేవించండి. నెక్స్ట్, ఉత్సాహ గానము చేయుచు ఆయన సన్నిధికి, ఆయన మందిరానికి రండి అని దావీదు ద్వారా తండ్రి అయిన దేవుడు ఆనాడు ఇశ్రాయేలీల ప్రజలతో మాట్లాడుతున్న మాటలు.
ఉత్సాహగానం చేయుచు ఆయన సన్నిధికి రండి.
ఈ మాటలు నేడు మనకి కూడా వర్తిస్తాయి అనే విషయం క్రైస్తవ భక్తాగ్రస్తులారా, క్రైస్తవ ప్రజలారా మీరు మర్చిపోకండి, నేను మర్చిపోకూడదు. ఏమంటే తండ్రి అయిన దేవుని ఎందుకు మనం ఆశ్రయించాలి? తండ్రి అయిన దేవుని మీద మనం ఎందుకు ఆధారపడాలి? తండ్రి అయిన దేవుని మీద మనం ఎందుకు ఆనుకోవాలి అంటే ఇప్పుడు జవాబు చూడండి.
యెహోవాయే
యెహోవాయే దేవుడని మర్చిపోకండి.
దేవుడని
యెహోవాయే దేవుడని దేవుడని తెలుసుకొనుడి. ఎందుకు తండ్రిని ఆశ్రయించాలి అంటారు జాగ్రత్తగా? తండ్రి అయిన యెహోవా దేవుని ఎందుకు ఆశ్రయించాలి? ఆ ఎందుకు ఆయన మీద ఆధారపడాలంటే ఆయనే దేవుడు.
దేవుడు
ఫిక్స్ అయిపోయినందుకే. అది బైబిల్ చెప్పిన నగ్న సత్యం. ఇది కాదనడానికి విశ్వ ప్రపంచంలో ఎవరికి రైట్స్ లేవు.
లేదు.
మరలా చదువుతున్నాను, యెహోవాయే దేవుడని తెలుసుకో, తెలుసుకో, తెలుసుకో.
దేవుడని తెలుసుకొనుడి.
మనం తెలుసుకున్నాం కదండి, ఇంకా తెలుసుకోవడం అంటే ఇంకా తెలుసుకోవాలి. నేను కానీ మీరు కానీ క్రీస్తును పంపించిన పరలోకమందున్న తండ్రిని మనం తెలుసుకోవాలి. ఇంకా తెలుసుకుంటే ఇంకా భక్తి చేయగలం, బాగుంది. ఇంకా తెలుసుకుంటే ఇంకా ఆత్మీయంగా ఎదగలం. ఇంకా తెలుసుకుంటే ఇంకా పరిశుద్ధంగా బతకగలం. ఇంకా తెలుసుకుంటే పరలోకము కోసం ప్రయాణం చేయగలం.
ఏంటి? యెహోవాయే దేవుడని తెలుసుకోండి.
తెలుసుకోనండి.
ఇంకా చదవండి రెండో జవాబు.
ఆయనే
ఆయన రెండో జవాబు చూడండి. ఎందుకు తండ్రిని ఆశ్రయించాలి అంటే ఆయన దేవుడని మనం తెలుసుకోవాలి. ఇది ఒకటి. మీకు అర్థమైందా? మీకు అర్థమవుతుంది? మనసు పెట్టారా?
అర్థమైంది.
తండ్రిని ఎందుకు ఆశ్రయించాలి? మనుషులు ఎందుకు ప్రక్కన పెట్టాలి? దేవుణ్ణి ఎందుకు, ఆయన మీద ఎందుకు ఆధారపడాలి? మనుషుల మాట ఎందుకు ప్రక్కన పెట్టాలంటే ఆయనే మనకు
దేవుడు
మన
చెప్పాలి దేవుడు.
ఆయన
ఇది ఫస్ట్ జవాబు. అందుకే దేవుని మీద మనం దేవుణ్ణి మనం ఆశ్రయించాలి. ఓకేనా?
అంతే.
రెండవది, ఎందుకు దేవుణ్ణి ఆశ్రయించాలి?
ఆయనే దేవుడు.
ఆయనే
ఆయనే
దేవుడు మనల్ని
మనలను
ఆయనే
మనలను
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 పుట్టించెను.
పుట్టించెను.
పుట్టించాడు కనుక.
మనం ఆయన వారు.
ఆయన వాళ్ళు అంతే.
ఏంటి ఏంటి సెకండ్ పాయింట్ ఏంటండి అంటే, ఏమన్నా తండ్రి అయిన దేవుడు నాకు ఇచ్చిన దైవ జ్ఞానంతో మీకు బోధిస్తున్నాను.
అవునండి.
మీకు వినండి, ఎవరు కూడా దయతో ఏమండి ఈ మాటలు సులువుగా లేకపోతే ఏదో ఏమండి చులకనగా తీసుకోకండి. జాగ్రత్త చెప్తాను, చాలా సీరియస్గా. మీకు తెలియదు కదా మరి. యెహోవాను తండ్రిని ఎందుకు ఆశ్రయించాలి అంటే మొదటి జవాబు ఏంటి? ఆయనే దేవుడు.
దేవుడు.
ఫిక్స్ అయిపోయింది ఈ రోజు నుండి. రెండు, యెహోవాను తండ్రిని ఎందుకు మనం ఆశ్రయించాలి అంటే ప్రియులారా, ఆయనే మనలను పుట్టించాడు కనుక. అది భార్యాభర్తల వల్ల వాళ్ళ కలయిక వల్ల పుట్టలేదు. అలాగే ఎంతో మంది విశ్వ ప్రపంచంలో వివాహమైన ఎన్ని స్త్రీ పురుషులు వారి దాంపత్య జీవితంలో సంసార సంసార జీవితంలో ఏమిటి వివాహం చేసుకుని ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు అవుతుంది, కానీ సంతానం లేక సంతాపడుతున్నారు.
సంతానం అవునండి.
కానీ నా తండ్రి నా తండ్రి పుట్టిస్తేనే మనం మన అమ్మ గర్భముల నుండి మనం పుట్టా, మర్చిపోకండి. అందుకే ఆయనను మనము ఆశ్రయించాలి. మీకు అర్థమైంది ఇప్పుడు? అయ్యా మీరే మాకు దిక్కయ్యా, మీరే మాకు ఆధారం, మీరే మాకు ఆదరణశీలి ఆది అయ్యా మీరే మాకు ఆదరణ. మీకు అర్థమవుతుందా? అర్థమవుతుంది లేదా? మొదటి జవాబు ఏంటి? ఆయనే దేవుడు.
దేవుడు.
అందుకే ఆయనను మనం ఆశ్రయించాలి. రెండు, ఎందుకు దేవుని మీద మనం ఆధారపడాలి? దేవుడే దిక్కని ఎందుకు అనాలి?
ఆయన
దేవుడే మనకి ఆదరణ అని ఎందుకు అనాలి అంటే ఆయనే మనల్ని మనల్ని అందరినీ పుట్టించాడు.
అందరినీ
రెండు. మూడవది తెలుసా? మన బయోడేటా, మన అడ్రస్ ఏ తెలుసా? మనము ఆయన వారము.
ఆయన
అది నీ అడ్రస్. మన బయోడేటా ఎక్కడ అంటే పలానా పేరు, పలానా వృత్తి, పలానా ఏరియా, పలానా సంవత్సరాలు, ఇది కాదు బయోడేటా. ఆయన వారం మనం. ఇక్కడ రాశాడు దేవుడు మన బయోడేటా. ఏంటి మన బయోడేటా, మన అడ్రస్ దావీదు ఇక్కడ రాశాడు మనకి. మనము ఆయన వారము. బాగుందండి, సూపర్ అండి. తండ్రి అయిన యెహోవా దేవుణ్ణి దావీదు గారు చెప్పిన వాక్య ప్రకారం ఏమిటి? మనుష్యులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలన్నప్పుడు తండ్రి అయిన దేవుని ఎందుకు మనం ఆశ్రయించాలి? ఇది మర్చిపోకండి. దేవుణ్ణి మనం ఎందుకు ఆనుకోవాలి? దేవుని మీద ఎందుకు మనం ఆధారపడాలి? దేవుడే మాకు సమస్తమని ఎందుకు ముందుకు వెళ్ళాలి అంటే ఆయనే ఆయనే మనకు దేవుడు.
దేవుడు
రెండు, ఆయనే మనలను పుట్టించాడు. మూడో జవాబు ఏంటంటే అంటే మనము ఆయన, మీకు అర్థమవుతుందేమో, ఆయన తాలూకా సింపుల్.
ఆయన వారిని అంతే.
ఏమంటే యా ఏంటి, నేను పలానా కాకినాడ తాలూకు కాదు, నేను పలానా ఏమండి కాదు, నేను పలానా పోరాము గ్రామ కాపురస్తులం కాదు, మనం ఆయన తాలూకా.
సొత్తు ఆయన ఆయన వారు ఆయన
మనమందరం కూడా ఆయన వారము. ఇంకా చూస్తారు, నాలుగు చూడు, నాలుగు చూడు, నాలుగు పాయింట్ చూడు.
మనము
ఎందుకు దేవుణ్ణి ఆశ్రయించాలి? ఎందుకు దేవుని మీద ఆధారపడాలి? ఎందుకు దేవుని మనం దిక్కు అనుకోవాలి? నాలుగు చూడు, నాలుగో జవాబు, మనం ఆయన ప్రజలం.
మనము ఆయన ప్రజలము.
సూపర్ అండి. ఆయన పిల్లలు మనం. ఇంకా చెప్పాలంటే ఎందుకు ఆయనే మనలను పుట్టించాడు కనుక మరి మనం ఏమవుతాం? ఆయనకి పిల్లలం, ప్రజలం, పుత్రులం, దత్తపుత్రులం, ఆయన సంతానం.
ఆయన వారిని పిల్లలని.
మీకు అర్థమవుతుందా? పడుకుంటూ పోతారా? వినాలందుకు జాగ్రత్తగా. ఎవడు అడిగినా చెప్పాలి మీకు. మీరు ఎందుకు దేవుణ్ణి నమ్ముకోవాలి, ఎందుకు దేవుని మీద ఆధారపడాలంటే అయ్యా ఆయనే చెప్ప దేవుడు నమ్ము. రెండు, ఆయనే విశ్వ ప్రపంచంలో ఏడు వందల కోట్ల మంది ప్రజలను పుట్టించాడు, నమ్మందుకు దేవుడిని లేదా ఆయన మీద ఆధారపడాలి. మూడు, మనము ఆయన తాలూకా, ఆయన వారము. నాలుగో జవాబు ఏంటంటే మనము ఆయన ప్రజలము. మీకు అర్థమవుతుందా? ఆ పలానా కుటుంబ సభ్యులు కాదు, పలానా కుటుంబానికి మాత్రమే పరిమితమైన ప్రజలమి కాదు. నోటి మాట చేత ఈ విశ్వాన్ని కలిగించిన ఏమండి తండ్రి అయిన దేవుని ప్రజలమా మనం? బాగుంది, అర్థమైందా? నాలుగు. ఐదో చూడండి, ఆయన మేపు గొర్రెలము.
ఆయన మేపు గొర్రెలము.
ఆయన మేపుతున్నాడండి.
ఆయన మేపుతున్నాడు.
తల్లి గర్భములో రొమ్ము పాలు త్రాగిన నాటి నుండి ఈ రోజు చికెన్ బిర్యానీ తిన్నంత వరకు మన మనలను మేపుతున్నాడు.
మేపుతున్నాడు.
మేపడం అంటే అర్థం ఏంటి? నీకు ఆహారాన్ని పెడుతున్నాడు, నీ ఆకలి తీరుస్తున్నాడు, చెప్పాలన్నా నిన్ను సంరక్షిస్తున్నాడు, నీ పోషకుడుగా నిన్ను పోషిస్తున్నాడు. అర్థమవుతుంది లేదా? ఏంటి చెప్పాలి? అందుకే సమాజానికి వచ్చి ఇంటికి వెళ్ళడం కాదు, చెప్పాలి. దేవుని గొప్పతనం చెప్పాలి, దేవుడు ఎలాంటి వాడు చెప్పాలి, దేవుని ఉనికి, దేవుని మనస్తత్వం చెప్పాలి. వచ్చి ఏదంటే ముక్కలు వేసి బుర్ర ముక్కేసి ఇంటికి వెళ్ళిపోవడం కాదు. ఏమండి, రేపొద్దున దేవుడు లెక్క అడిగితే మీరు నా గురించి తప్పుగా చెప్పకూడదు, అయ్యా మా స్థానిక ఆత్మీయ సేవకులు మాకు చెప్పలేదు అనకూడదు మీరు. అందుకే ఈరోజు మేము ప్రతి విషయాన్ని పాయింట్ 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 ఏమండి వివరించి విభజించి బోధిస్తున్నాం మేము. ఆలోచించండి వాక్యం. అందుకే చూసారు ఎన్ని వచ్చాయి మనకి? ఐదు జవాబులు ఒకే అధ్యాయంలో లేదా ఒకే కీర్తనలో ఐదు జవాబులు వచ్చాయి మనకి. ఎంత అదృష్టవంతులు మనం. చూసారా, ఆయన మనల్ని మేపుతున్నాడు, మనల్ని పోషిస్తున్నాడు దేవుడు. ఏమండి, శారీరకంగా శారీరకంగా మనల్ని పోషిస్తున్నాడు, ఆత్మీయంగా కూడా తన వాక్యం చేత మనలను పోషిస్తున్నాడు.
పోషిస్తున్నాడు. పోషిస్తున్నాడు.
ఈ రోజు రకరకాల ఆహార పదార్థాలు ఎక్కడి నుంచి, ఇవన్నీ ఎక్కడి నుంచి చెప్పండి? రకరకాల మాంసాహారాలు ఎక్కడి నుంచి చెప్పండి? గట్టి దగ్గర ఏంటి, రకరకాల కూరగాయలు, రకరకాల ఫలాలు, రకరకాల ఏ ఆహార ధాన్యాలు ఎక్కడి నుంచి, రకరకాల ఏమిటి తిను బండారాలు, స్వీట్స్ ఎక్కడి నుంచి చెప్పండి?
దేవుడు.
తండ్రి అయిన దేవుడి వల్లే కదండి ఇవన్నీ కలిగేవి, అవునా? అందుకే ఆయన మనలను మేపుతున్నాడు.
మేపుతూ
ఆయన మేపు గొర్రెలము.
ఆయన మేపు గొర్రెలం. ఇప్పుడు అర్థమైపోయిందా? ఇప్పుడు అర్థమైపోయిందా?
అర్థమైంది.
తండ్రి అయిన యెహోవా దేవుని మీద మనం ఎందుకు ఆయననే ఎందుకు ఆశ్రయించాలి?
ఆధారపడి
పాపిష్టి ప్రజలను ఎందుకు ప్రక్కన పెట్టాలి? జీవితాలను నాశనం చేస్తున్న మనుషులను ఎందుకు ప్రక్కన పెట్టాలి? మన జీవితాన్ని పాడు చేస్తున్న వినా, మన జీవితాలను నాశనం చేస్తున్న మనుషులను ఎందుకు ప్రక్కన పెట్టాలి? మీకు అర్థం అవుతుంది. ఎన్ని ప్రజలు రెండు గుణగణాలు కలిగిన వారు, మర్చిపోకండి. ఒకటి, నీవు అభివృద్ధి అయితే, వింటున్నారు మీరు, మనసు పెట్టలేదు అసలు.
వారు
మీరు అభివృద్ధి అవుతే మీ అభివృద్ధిని చూసి ఓర్వలేక తట్టుకోలేక నీ మీదే నింద మోపినవారు ఒకటి, ఇది ఒక రకం. రెండవ రకం ఏంటంటే, నీవు దినదినము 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 ఏమండి బలహీనపడినప్పుడు నీ బలహీనతను చూసి నవ్విన వారు ఉన్నారు. ఇది ఒక తెగ, జాగ్రత్త. అది మన తండ్రి ఎలా కదండి, నీ అభివృద్ధిని చూసి నా తండ్రి సంతోషపడేవాడు. మన బలహీనతను చూచి ఆయన మనకు ఆయన బలమును ఇచ్చేవాడు. మర్చిపోకండి. మీకు అర్థమైంది ఇప్పుడు? అందుకే యెహోవాను ఆశ్రయించుట మనకి మేలు. ఇప్పుడు వస్తుంది, ఇప్పుడు చెప్తాను. యెహోవాను ఎందుకు ఆశ్రయించాలి, తండ్రిని ఎందుకు, ఆయన మీద మనం ఎందుకు ఆధారపడాలి అంటే, ఇదిగోండి ఈ ఐదు జవాబులు దేవుడు మనకు నేర్పించాడు. ఒకటి, తండ్రి అయిన దేవుడే ఆయన మనకు దేవుడు కనుక. రెండు, ఆయనే మనలను పుట్టించిన కనుక.
పుట్టించాడు.
మూడు, మనము ఆయన తాలూకా ఆయన వారము కనుక. నాలుగోది, మనము ఆయన ప్రజలం.
ఆయన మేపే
ఐదవది, ఆయన మేపుతున్న ఆ దేవుని పిల్లల మనం.
గొర్రెలము.
ఎప్పుడైనా ఏ రోజైనా ఆహారం మనకు లోటు వచ్చిందంటే ప్రియులారా, ఎప్పుడు లోటు లేదండి. నేను చెప్తాను చాలా సీరియస్గా, ఏంటి లోటు లేదు.
లేదండి.
సూపర్ మేపుతున్నాడు దేవుడు. నీకేం కావాలంటే ఇస్తున్నాడు, నాకేం కావాలంటే ఇస్తున్నాడు అండి మహానుభావుడు. ఏమిటి ఎందుకు? ఆయన మనకు తండ్రి కనుక, మనం పిల్లలు ఉంటున్నాం కనుక ఆ మనకేం కావాలో ఆయనకు బాగా తెలుసు. ఏమండి ఆలోచించండి.